జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినా సంచలనమే. ఇప్పుడు తాజాగా వైసీపీ నుంచి వచ్చిన నలుగురు, వైసీపీ నుంచి వెళ్ళిన నలుగురు ఎమ్మెల్యేల మీద, అలాగే టీడీపీ నుంచి వచ్చిన నలుగురు ఎమ్మెల్యేలు, మొత్తం ఎనిమిది మంది ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు వేయడం. అంటే ఇక్కడ తమ్ముడు తమ్ముడే పేకాట పేకాట అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయమే చేశారు. ఇక్కడ రాజకీయం రాజకీయంగానే చేస్తున్నారు. ఎందుకంటే గతంలో టీడీపీ ఏదో చేసింది కదా, ఇరవై మూడు మందిని లాక్కెళ్ళింది, అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు వేటేయమంటే వేయలేదు అనేది పట్టించుకోకుండా ఆ విషయం పక్కన పెట్టేసి నిజాయితీగా చట్టబద్ధంగా ప్రజాస్వామ్య విలువలను కాపాడేలాగా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు అనేది. ఎందుకంటే వాళ్ళు ఇంతవరకు పార్టీలోకి ఆహ్వానించలేదు, కండువా కప్పలేదు. కాకపోతే వాళ్ళు వైసీపీ మద్దతుదారులుగా కొనసాగారు, ఎవరు నలుగురు కూడా. అయితే ఇప్పుడు వాళ్ళకి టికెట్లు గ్యారంటీ అని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే వల్లభనేని వంశీ ఉన్నారు, ఆయన ఖచ్చితంగా ఆయనకు ఇప్పుడు సీటు కేటాయించాలి. టీడీపీ ఎమ్మెల్యేగా ఉండి కేటాయిస్తే అది మళ్ళీ నైతికత ఏమైంది, అది అనైతికత అంటారు, ప్రజాస్వామ్య విలువల్ని నాశనం చేశారంటారు, రకరకాల ప్రచారం చేస్తారు. సో ఈ నేపథ్యంలో ఆయనకి ఇప్పుడు ఆయన మీద వేటు పడింది కాబట్టి ఇప్పుడు అఫీషియల్గా ఆయన్ని వైసీపీలో చేర్చుకొని వైసీపీ కండువా కప్పి వైసీపీ సీట్ ఇస్తారు. అలాగే మిగిలిన వాళ్ళ విషయంలో కూడా. సో ఇప్పుడు ఇదే ఒక ప్రచారం అయితే జరుగుతోంది. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం రాజకీయంగా, రాజకీయాల్లో కూడా ఆయన నైతిక విలువలు అంటే ఎథిక్స్ పాటిస్తూ ముందుకు వెళ్తున్నారు. దానికి ఇదే నిదర్శనం అనేది ఆ పార్టీ నేతలు చెబుతున్నమాట.